పామర్రు ప్రజాగళంలో సీఎం జగన్ పై నిప్పులు చెరిగారు టీడీపీ అధినేత చంద్రబాబు. బూతులు తిట్టే వాళ్లకు పదవులు, దాడులు చేసే వాళ్లకు ప్రమోషన్లు తప్ప అభివృద్ధిపై ధ్యాస లేదన్నారు. పామర్రు ఎమ్మెల్యే అవినీతి, సీఎం జగన్ దోపిడీ శృతిమించిపోయాయన్నారు.
అధికారం అంటే బూతులు, ఎవడెక్కువ బూతులు తిడితే వాడికి మంత్రి పదవి, ఎవడు దాడులు చేస్తే వాడికి ప్రమోషన్లు ఇచ్చే దారుణమైన పరిస్థితి వచ్చింది. 3 రాజధానులు. ఎక్కడన్నా ఎవడన్నా మాట్లాడాలంటే సిగ్గు ఎగ్గు ఉండాలి కదా, బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. ఉందా ఈ నాయకులకి? రోడ్డు మీద గుంతల పూడ్చలేని దారుణమైన పరిస్థితి అవునా కాదా? గుంతల పూడ్చలేడు కానీ 3 రాజధానులు కడతాడంట. అదే నేను 5 ఏళ్ళు ఉండుంటే హైదరాబాదుకు దీటుగా దేశంలోనే నెంబర్ 1 రాజధాని అమరావతి వచ్చేది. ఈ రాష్ట్రం బాగుపడేది, మీ జీవితాలకు వెలుగొచ్చేది, మన పిల్లలు అసాధారణమైన యువశక్తిగా తయారయ్యేవాళ్ళు.